ప్రచార లోపం, సమన్వయ లోపం ఉండొద్దు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ. ప్రభుత్వ పథకాలు అమల్లో ప్రచార లోపం, సమన్వయ లోపం ఉండకూడదని, ముఖ్యంగా గ్రామ సభల విషయంలో ప్రజాప్రతినిధులను తప్పకుండా భాగస్వామ్యం ఉండేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ పథకాలు పూర్తి స్థాయిలో అమలు జరగాలంటే తప్పకుండా ప్రజాప్రతినిధుల పాత్ర ఉండాల్సిందని, అప్పుడే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్న పనికి గుర్తింపు వస్తుందని విస్తృతమైన ప్రచారం చేయాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజ నరసింహ అధికారులకు సూచించారు. ఈ నెల ఇరవై ఆరు నుండి రైతు భరోసా, రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు సంబంధించి గురువారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన సమావేశాన్ని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్లు, జిల్లా ఉన్నతాధికారులు, ప్రత్యేక అధికారుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు దామోదర్ రాజ నరసింహ, జూపల్లి కృష్ణారావుతో పాటు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముందుగా ఈ పథకాల అమలుపై ప్రభుత్వం నిర్ణయించిన నియమ నిబంధనలను కలెక్టర్లు వివరించారు. ఈ సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ పలు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో లబ్ధిదారులకు వంద శాతం ప్రభుత్వ పథకాలు అందేలా చూడాలని, విస్తృతమైన ప్రచారం కల్పించాలని, ఎక్కడా కూడా సమన్వయం లోపం ఉండకూడదని మంత్రులు, ఎమ్మెల్యేలు తెలిపారు.
రెండు అంశాలు అంటే ప్రాక్టికల్గా ఫీల్డ్లో జరుగుతున్నది ఏంటి, మనము పెద్ద నిర్ణయాలు తీసుకున్న ప్రచార లోపమా లేకపోతే కోఆర్డినేషన్ లోపమా అనేది ఒక మాట ప్రస్తావించారు. గతంలో నేను అనుకుంటాను nine and half years ten years తర్వాత ప్రజాపాలన అని చెప్పి మనం గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించాం. మొదటిసారి మీ సేవ ఉండగా గ్రామ సభలు నిర్వహించాం. అంటే ఆ గ్రామంలో సమాచారాన్ని సేకరించాలని చెప్పి గ్రామ సభలు నిర్వహించి సమాచారాన్ని సేకరించారు. తర్వాత పథకాలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినాం.
రుణమాఫీ జరిగింది సుమారు ఇరవై ఒక్క ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు, ఇరవై ఐదు లక్షలు. మళ్ళీ ఇప్పుడు ఈ నాలుగు హామీలే కానీ పథకాలే కానీ హామీ కానీ ఒక అద్భుతమైన ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చి ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇంకా మూడు పథకాలు. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటి అంటే యంత్రాంగము ప్రజాప్రతినిధుల మధ్యలో కోఆర్డినేషన్ లోపం ఉన్నదని కనిపిస్తుంది, which has to be corrected. The administration is not independent of public representatives. Administration is not independent of public representatives. Ultimately, whatever the decision government takes or whatever vision government has which government wants to implement, it is to the administration in coordination taking into confidence the public representatives. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓ డైరెక్షన్ ఇచ్చారు, ఇరవై ఐదో తేదీ లోపల అంతా సమాచారంతో సహా సిద్ధంగా ఉండాలి, ఆ తర్వాత మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పి. మీరు రేపు మండల స్థాయిలో రెవెన్యూ టీంలే కానీ, మండల టీంలే కానీ, గ్రామ స్థాయిలో టీంలను ఏర్పాటు చేసుకుని మనం పనులు మొదలు పెడుతున్నాం మొదలు. కానీ మీరు ఏమి చేసినా ఆ లోకల్ శాసనసభ్యులకి, గౌరవ ఎంపీలకే కానీ ఎమ్మెల్సీలకే కానీ వీరందరికీ మీరు ఇన్ఫర్మేషన్ మీటనరీ కానీ, గ్రామ సందర్శనలు, గ్రామ సభలు, గ్రామ మీటింగ్లే కానీ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకు సమాచారం ఇచ్చి మీరు ముందుకెళ్తే ప్రతి గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. So what is the purpose of Indiramma committees? Main aim of Indiramma committee, Indiramma committee is nothing but a committee which will coordinate with the government, the public representative, the government and the public. So అక్కడ మీరు మీ యంత్రాంగం గ్రామానికి పోయినప్పుడు ఆ ప్రాంత గౌరవ శాసనసభ్యులే కానీ, ఎంపీఏ కానీ, ఎమ్మెల్సీఏ కానీ, దాంతో సహా ఆ ఇందిరమ్మ కమిటీతో మీరు కోఆర్డినేట్ చేసుకుంటే Then ఆ ఓనర్షిప్ అనేది బయటకు వస్తుంది, ఆ కమిట్మెంట్ అనేది బయటకు వస్తుంది. మనము స్వతహాగా పోయి ఒక ఇటనరీ ప్లాన్ చేసుకొని, డేట్లు పెట్టుకొని, సమయం పెట్టుకొని గ్రామాలకు వస్తున్నాం, కూర్చుంటున్నాం, కలుస్తున్నాం, సమాచారాన్ని సేకరించుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం అంటే that's not the way we get the publicity or recognition. So the administration should be in such a way that take into confidence your M L As, all the public representatives, and ఒక మీకు five days program, four days program, sixteenth to twenty eighth twenty first programs ఉన్నాయి. So ఆ ప్రోగ్రామ్ ఆ మండలం ఆ కాన్స్టిట్యున్సీ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మీరు ఆల్రెడీ ఆ ప్రోగ్రామ్ అనౌన్స్ చేసి ఆ గ్రామాలకు మీరు తెలియజేసినప్పుడు ఒక కంప్లీట్ ఆ ఫైవ్ డేస్ ఆ కాన్స్టిట్యున్సీ ప్రోగ్రామ్ గౌరవ శాసనసభ్యులు చెప్తే వాళ్ళు అప్రమత్తం ఉంటారు. Wherever they feel like getting involved in that సభ, ఆ సభలో ఇన్వాల్వ్ కావాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్ లేని మనమే స్వతహాగా పోతే ఎంత చేసినా చివరకు దా ఫ్లేవర్ అనేది రాదు. That's the past experience we have. So మనం ఎంత చేసినా ఆ ఫ్లేవర్ యాడ్ కావాలంటే ఇందిరమ్మ కమిటీ ఒకటి ప్లస్ ఆ గౌరవ లోకల్ శాసనసభ్యుడు ఉంటే దానికి ఒక రూపం వస్తుంది, కలర్ వస్తుంది ఒకటి. రెండవది, ఎక్కడెక్కడైతే షార్ట్ కమింగ్స్ ఉన్నాయో ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయాలలో రెండు కంప్లైంట్స్ వచ్చినాయి. ఈ కంప్లైంట్స్ మనం ఎట్లా అడ్రస్ చేయాలి? మనం ఒకటి ఒక సాఫ్ట్వేర్ తయారు చేసుకున్నాం. ఆ సాఫ్ట్వేర్లో ఇది ఫిట్ కాదు, మీరు ఇమ్మీడియట్లీ గవర్నమెంట్కు తెలియజేయాలి. రెండవది, ఇది చాలా important, so that immediately government can respond on the shortcomings. This is very important. Secondly, with regard to those areas which got submerged in the projects, R and R package, ఊర్లు మునిగినాయా, భూమి మునిగిందా, are and are వర్తిస్తున్నదా లేదా? Are and are వర్తిస్తే మళ్ళీ ఆలస్యం ఎందుకు అవుతున్నది? లేదు, are and are వర్తిస్తలేదు, ఖాళీ భూమి పోయింది, మళ్ళీ దాని పరిస్థితి ఏంది? ఈ రకంగా రెండు మూడు అంశాలు అయితే మనం డిస్కస్ చేయని అంశాలు ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం.
మీరు ఫీల్డ్లోకి పోయి యంత్రాంగమే కానీ గౌరవ శాసనసభ్యులే కానీ మేము కూడా వస్తాం ఫీల్డ్లోకి. ఓ నాలుగు గ్రామ సభలో మనం పార్టిసిపేట్ అయితే అప్పుడు రియాలిటీ, ప్రాక్టికాలిటీ ఏముందో మనకు అర్థమవుతుంది. So my appeal to the honourable M L As is that coordinate with the district machinery, participate in the గ్రామ సభస్. ప్రతి మండలం రెండు గ్రామాలు, మనకు ఆరు మండలాలు ఏడు మండలాలు యావరేజ్ ఉంటే రెండు గ్రామాలు మూడు గ్రామాలు అంటే ఓవరాల్ ఇరవై గ్రామాలు. And definitely even I will participate in certain villages in the entire Mahabubabad, every district, every district, one or two villages, so that we'll have a practical experience. I'll give an example, the difference is. This concept of Mee Seva was not there previously. It later on got developed. So ఆ కాలంలో కూడా ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. అప్పుడు ఆ ఇందిరమ్మ కమిటీలు ఉన్నప్పుడు గ్రామ సభ నిర్వహిస్తుంటే గ్రామ సభలో తహసీల్దారే కానీ అప్పుడు ఎంఆర్ఓ లేదా ఎండిఓ, గౌరవ శాసనసభ్యుడు లేదా M P P, they used to participate. లిఖితపూర్వకంగా దరఖాస్తులు తీసుకుంటారు. అవి యాభై కానీ వంద కానీ వంద యాభై కానీ దరఖాస్తులు తీసుకొని స్క్రూటినీ చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా అడాప్ట్ చేసి ఫిక్స్ చేసి మంజూరు చేస్తాం. ఇందులో రెండు మూడు ప్రాబ్లమ్స్ వస్తాయి మనకు. మనం.